ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ఇవాళ రేపు మనం చూస్తున్నట్లయితే వివాహాలు చేస్తున్నారు కానీ వాళ్ళకి కొద్ది రోజుల్లోనే విడిపోవడం జరుగుతుంది. దానికి మేము జాతకాలు చూపించామంటూ ఉంటారు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పిదము ఏమిటి అంటే ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది పాయింట్లు కలిసాయా అంటే చేసేస్తున్నారు. అలా కాకుండా పద్దెనిమిది పాయింట్లు దాటిన తర్వాత ఉండేటువంటి ఆ వర్ణకూట ఏవైతే కూటమి ఉందో అది చూసుకుంటూ దాంతోపాటు ప్రతి లగ్నము వారికి మనకి మేషం నుంచి మీనం వరకు ఉండేటువంటి పన్నెండు లగ్నాల వారికి అసలు ఏ ఏ విషయాలు పరిపూర్ణంగా చూసుకోవాలి, ఎక్కడ మనం ఫెయిల్యూర్ అవుతున్నాము, ఏ విషయాలు చూసుకుంటే భార్యాభర్తలు చక్కగా కలిసి ఉంటారు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం పన్నెండు లగ్నాలకి తెలుసుకుందాం. అదేవిధంగా ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ముందుకు వెళ్దాం. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. సహ సహజంగానే కర్కాటక లగ్నం వాళ్ళు ఎమోషన్గా ఉంటారు, మదర్లీ నేచర్ ఉంటారు. వీళ్ళు ఎంత ఎమోషన్గా ఉంటారో వీళ్ళకి సప్తమ స్థానాధిపతి అంటే శని అవుతాడు అధిపతి. సో సాటన్ is కర్మకారకుడు, అంటే వాళ్ళు కర్మబద్ధంగా ఉండేటువంటి లక్షణాలు కలిగి ఉంటారు సో సాధారణంగా. అయితే ఇక్కడ సప్తమ స్థానంలో ఉండే గ్రహాన్ని బట్టి కూడా వాళ్ళకి ఆ ప్రభావం ఉంటుంది. అంటే సప్తమంలో ఏ గ్రహం ఉంది, రవున్నాడా, చంద్రుడా, బుధుడా, శుక్రుడా, గురువా, కుజుడా, ఇలా ఉంటుంది. ఆ లక్షణం ఉంటుంది సహజంగా. అయితే ఈ కర్కాటక లగ్నం వారికి సప్తమాధిపతి శని అయినందుకు కొంచెం వాళ్ళ లైఫ్లో జరిగేటువంటి విషయాలు కొంచెం లేట్ అవుతుంటాయి. ఎప్పుడు ఆ శని పాడైతే మళ్ళీ ఆ శని శుభగ్రహాలతో కలిసినాడు వాళ్ళ లైఫ్లో ఏమీ లేట్ అవ్వవు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రధానంగా మీరు పాయింట్స్తో పాటు అంటే పద్దెనిమిది పాయింట్స్ దాటుతున్నాయని చూసుకుంటాం కదా, దాంతోపాటు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? మీకు కుటుంబాధిపతి లగ్నాధిపతి ప్రధానంగా తీసుకుంటే మీది ఎమోషన్ లగ్నం, మదర్లీ నేచర్ లగ్నం అండ్ ఎక్స్ప్రెసివ్ లగ్నం అంటూ ఉంటారు కర్కాటక లగ్నాన్ని. సో మీ చంద్రుడు బాగున్నాడు, అవతల వాళ్ళతో చక్కగా ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు, వాళ్ళతో ఉండేటువంటి మానసిక సంబంధం, మనస్సంబంధం కూడా బాగుంటుంది.
ఇక్కడ ఎప్పుడు కూడా చంద్రుడు పాడయ్యాడు అంటే చిన్న చిన్న విషయాలకే మనస్పర్ధలు రావడం, చిన్న చిన్న విషయాలకే భయభ్రాంతులు అవ్వడం జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కుటుంబాధిపతి కనుక మీకు రవి బాగున్నాడు అంటే కనుక గవర్నమెంట్ రిలేటెడ్ మూలంగా, ఒకవేళ మీరు కర్కాటక లగ్న జాతకులను చేసుకుంటున్నా వాళ్ళ కుటుంబాధిపతి రవి బాగున్నాడంటే చేసుకునే కుటుంబ సభ్యులకి ఇంట్లో వాళ్ళ కూడా గవర్నమెంట్ బెనిఫిట్స్ రావడం. అలా కాదండి రవి పాడయ్యాడు, అప్పుడు ఏమవుతుంది, గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన బెనిఫిట్స్ తగ్గుతుంటాయి అక్కడ. ఆ రకంగా అంటే గవర్నమెంట్ మనీ రావడం, తండ్రి యొక్క ధనం రావడం, ఈ రవి బాగుంటే అవుతుంది ముఖ్యంగా కర్కాటక లగ్నం వారికి. సో మీది కర్కాటక లగ్నమైనా, మీరు చేసుకునే స్పౌస్ది కర్కాటక లగ్నమైనా, సన్ బాగున్నాడు అంటే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, మీరు వివాహం చేసుకున్న తర్వాత కుటుంబ సభ్యులకి పేరు ప్రఖ్యాతలు రావడం, కుటుంబం ఒక ఉన్నత స్థానానికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు పంచమ స్థానాధిపతి కుజుడు అవుతాడు, అంటే సంతానాన్ని ఇచ్చే కారకుడు. ఇక్కడ కర్కాటక లగ్నం వారికి సంతానం పొందినప్పటి నుంచి పర్టికులర్గా కెరీ క్యారెక్టర్ మన కెరియర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మంచి అభివృద్ధి ఉంటుంది కుజుడు కనుక బాగున్నట్లయితే. మీరు గమనించిన ఎనీ కర్కాటక లగ్న మంచి పొజిషన్లో ఉన్నాడు కుజుడు, సంతానం పొందినప్పటి నుంచి వీళ్ళకి కెరియర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో అభివృద్ధులు వస్తూ ఉంటాయి. మరి అలానే వాళ్ళ పర్సనల్ చార్ట్లో కూడా చూసుకున్నట్లయితే ఆ అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు ఎవరైతే పుట్టారో వాళ్ళకి వీళ్ళకంటే ప్రతిదీ కూడా క్యాలిక్యులేటివ్గా ఉంటుందండి. ఏదో వీళ్ళొక్కరి జాతకంలో ఉన్నందుకు కావడం అని కాదు, తల్లిదండ్రుల జాతకాల్లోని పిల్లల జాతకాల్లో రెండు కూడా కలుస్తాయి అక్కడ. అయితే ఇక్కడ సంతానానికి ఇచ్చేటువంటి కారకుడు కుజుడు మీకు అవుతున్నాడు కాబట్టి వాళ్ళ పర్సనల్ చార్ట్లో సంతానానికి అధిపతి ఎవరు, శత్రువులు అవుతున్నారా మిత్రులు అవుతున్నారా? శత్రువులు అవుతున్నారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఏ బుధుడు శని అయ్యాడు అవతల వాళ్ళకి, అప్పుడు ఏమవుతుందంటే అవతల వాళ్ళకి సంతానం పొందుదామనే దీంట్లో ఫెయిల్యూర్ అవుతుంటారు. కారణం అది మనకి నాడీ కూటమి ఇవి చూస్తుంటారు కదా, ఇందులో పర్టికులర్గా సంతాన కారకుడు ఎవరు, అది ఎలా ఉందనేటువంటి తీసుకోవాలి. అయితే మీకు మాత్రం సప్తమ స్థానాధిపతి శనిని చూసుకోవాలి, కుటుంబాధిపతి అయినటువంటి రవిని, లగ్నాధిపతి అయినటువంటి చంద్రుడిని, సంతాన కారకుడు అయినటువంటి కుజుడిని. ఈ ఐదు ప్లానెట్స్ అవతల వాళ్ళ ప్లానెట్స్తో కలిస్తే అద్భుతంగా ఉంటుంది లైఫ్. మరి కొంతమందికి వివాహ సంబంధించినటువంటివి చూసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది. అంటే అలాగా వారిద్దరికీ సెట్ అయిందండి, అయినా సరే గొడవ వస్తుంది అంటారు. దానికి కారణం ఏంటో చెప్తా ఇప్పుడు నేను మీకు. వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఎవరైతే వివాహం చేసుకోబోతారో మీరు అవతల వాళ్ళది కానీ మీది కానీ పర్సనల్ చార్ట్లో పర్టికులర్గా వివాహ సమయం కాదు, అంటే వివాహం చేసుకోకూడని సమయంలో వివాహం చేసుకుంటున్నారు, గుర్తుపెట్టుకోండి. అది ఎట్లా తెలుసుకోవాలి? పురుషులైతే మీ శుక్రుడికి గోచారంలో శుభగ్రహాలు కాకుండా పాపగ్రహ సంబంధాలు వచ్చాయి అంటే అప్పుడు దాని అర్థం ఏంటి? ఆ గోచారంలో పాపగ్రహం ఉన్నంతసేపు శుక్రుడి మీద లేదా సప్తమ స్థానాది మీద మీద సప్తమం మీద పాపగ్రహాలు ఉన్నప్పుడు ఆ టైంలో చేసుకోకూడదు. చేసుకుంటే దాని ఫలితం వస్తుంది. అలాగే స్త్రీలకైతే కుజుడు మీద పాపగ్రహ సంబంధం రాకూడదు, కుజుడికి కేంద్ర కోణాల్లోని, ముఖ్యంగా కోణాల్లోని, అదేవిధంగా సప్తమ స్థానాధిపతి చూసుకోవాలి. ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటిది. మరియు దీంతోపాటు పర్టికులర్గా మీరు కనుక ఇద్దరికి, అంటే ఇప్పుడు ఇద్దరికి సరైన సమయం అనుకోండి వివాహం చేసుకోవడానికి, అప్పుడు బాగుంటుంది. అలా కాకుండా ఒకరికి బాగుండి ఒకరికి బాగాలేదు వివాహం చేసుకున్నాక అప్పుడేంటి యావరేజ్గా ఉంటుంది. వాళ్ళిద్దరు వివాహం చేసుకుంటే ఆ గ్రహస్థితి వెళ్ళిపోయే వరకు. దీంతో పాటు ఎవరికైనా వివాహం అవ్వటం లేదు, చాలామంది సంబంధాలు చూసుకుంటుంటారు కానీ సెట్గా ఒక్కోసారి. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి జన్మజాతకంలో బలం లేదు వివాహం మీద. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి? స్త్రీలైతేనేమో నవగ్రహాల్లో కుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. పురుషులైతే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. గోవులకి గ్రాసము తీపి చపాతీలు పెట్టండి పురుషులైతే. స్త్రీలైతే గోవులకి దేశీవాలి గోవుకి కందులు సారీ కందులేమో దానం ఇవ్వచ్చు. గోవులకు పెట్టేటువంటిది ముఖ్యంగా క్యారెట్స్, బెల్లము తినిపించండి గోవులకి. దీంతోపాటు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః. లేదంటే వివాహం అయింది కానీ మా ఇద్దరి మధ్యన మాటి మాటి గొడవలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయే నమః. సమ్ టైమ్స్ ఏమవుతుందంటే మీ జన్మజాతకంలో మీకు కొంతకాలం జీవిత భాగస్వామితో ఎడబాటుగా ఉండే యోగం ఉంటుంది. అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయండి. అది యాక్సెప్ట్ చేయకుండా దగ్గరగా ఉందామనే ప్రయత్నం చేసినప్పుడు ఏమవుతుందంటే మీ ఇద్దరి మధ్యన అనవసరమైనటువంటి గొడవలు వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఒక్కొక్కసారి ఆల్రెడీ వివాహం అయిపోయిందండి కానీ సప్తమంలో పలానా ప్లానెట్ పాడవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం అన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించినటువంటి దానం ఇవ్వడం. అంటే రవి ఉన్నాడు అనుకోండి గోధుమలు, చంద్రుడైతే బియ్యము, కుజుడైతే కందులు, బుధుడైతే పెసలు, గురువు అయితే శనగలు, శుక్రుడైతే బొబ్బర్లు, శని అయితే నువ్వులు, రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు. ఈ రకంగా దానం ఇవ్వవచ్చు. లేదా అధిష్టాన దేవతలు అంటే సూర్యభగవాను ఆరాధించడం, రవి అయితే, చంద్రుడైతే అమ్మవారు, శుక్రుడైనా అమ్మవారికి చేసుకోవచ్చు, గురువు అయితే దత్తాత్రేయుడు, శని అయితే శివుణ్ణి లేదా ఆంజనేయ స్వామిని, రాహు దుర్గా, కేతు వచ్చేసి గణపతిని, ఈ రకంగా కూడా చేసుకోవచ్చు. బుధుడైతే విష్ణువుని. అంటే అది యాక్టివ్ అవుద్ది. మీరు ఎప్పుడైతే ఆ గ్రహం యొక్క అధిష్టాన దేవతకి చేసుకుంటారో ఖచ్చితంగా యాక్టివ్ అవ్వడం. ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీరు ఈ సప్తమ స్థానంలోని పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలు ఎలా ఉన్నాయి, మీకు ఏ సమయంలో వివాహం చేసుకుంటే కరెక్ట్ టైం, ఏ సమయంలో చేసుకోకూడదు, ఇప్పుడు అసలు మీరు వెతుకుతున్న సమయానికి ఇప్పుడు అసలు వివాహ యోగం ఉందా లేదా, ఇవి చూసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది వివాహ సమయం. సో ఇవి చూసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.